మనకి చాలా నేరాలు చాలా ప్రివలెంట్ అయింది మన సమాజంలో. ఇప్పుడు ఇటు అటు వినిపిస్తూ ఉన్నారు. మెయిన్లీ సైబర్ క్రైమ్ రెండే కారణం వ- వల్ల అవుతుంది. ఒకటి మన ఓన్ గ్రీడ్. గ్రీడ్ తెలుగులో ఏమంటారు? అత్యాశ. అత్యాశ అంటే, గ్రీడ్ అంటే ఐడెంటిటీ రివీల్ చేయకుండా మీరు ఏదైనా కంప్లైంట్ దానిలో రాసుకోవచ్చు. Now why I'm telling this, మనకి పాక్సో కేసెస్లో చాలా వరకు కేసెస్ మన తెలిసిన వాళ్ళు చేస్తారు కాబట్టి ఆర్ మనం చెప్పలేము ఓపెన్లీ పోలీస్ స్టేషన్ వెళ్ళి ఆర్ పేరెంట్స్ కూడా చెప్పే పరిస్థితి లేవు. సో వాళ్ళు చె- మనం చెప్పను. సో దానివల్లనే మీ ఐడెంటిటీ మీరు గోపనీయ పెట్టుకొని మీరు ఆ కంప్లైంట్ బాక్స్ని కంప్లైంట్ బాక్స్లో ఏదైనా complaint complaint maybe on your చుట్టాల వాళ్ళు ఉండొచ్చు, పక్కన ఊరు వాళ్ళు ఉండొచ్చు, anyone who has done anything wrong with you or wrong with you or doing wrong with you, okay, అది చెప్తే దానిపైన కూడా మనం డిస్క్రీట్ ఎంక్వైరీ చేసి మీ ఐడెంటిటీ అనేది అస్సలు మీ ఐడెంటిటీ బయట రాకుండా మనం దానిపైన చర్యలు తీసుకుంటాం. మనకి కాలేజెస్లో, స్కూల్స్లో ఈవ్ టీజింగ్ బాగా ఉంటాయి. ఆ, ఊరిలో ఎస్పెషల్లీ అన్స్కిల్డ్ అంటే ఏంటి ఏంటి కూల్ కూలీ పని వస్తుంది అంతే కదా. ఎంత సంపాదించగలుగుతావు? Maximum nine hundred thousand twelve hundred rupees per day. దానిలో ఫ్యామిలీ పోతుందా? Not only you, మీరు పుట్టిన తర్వాత బాబుకి మంచి ఫ్యామిలీ, మంచి లైఫ్ ఇవ్వగలుగుతావా? లేదు. అది ఒకటి. సపోజ్ అది చేయగలలేకపో ఆయన ఫైవ్ సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ పోలీస్ చట్టాలు అవన్నీ ఉంటాయి. ఎందుకు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎయిటీన్ కంటే లోపు ఉన్నప్పుడు, ఇలాంటి ఉన్నప్పుడు పాక్సో కేసు పెట్టాలి, జైలుకి పంపేయాలి. ఒకవేళ కేసు అయిన తర్వాత మొత్తం జీవనం అట్లా ఆ ట్యాగ్ అనేది ఉంటుంది, డెఫినెట్లీ ట్యాగ్ ఉంటుంది. సో మీరు ఈ టైంలోనే మంచి ఆలోచించండి. What is your decision? Make a decision and make it right, okay? These are the things. దీని తర్వాత ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. వేరే ఉపాయం లేదు. ఓకే, ప్రతి స్టేజ్లో హార్డ్ వర్క్ చేయాల్సిందే. మీ లక్ష్యంని ఒక లక్ష్యం సాధించి చేయాలంటే ఒక లక్ష్యం ఫస్ట్ అయితే సాధించి ఫిక్స్ చేయాలి. ఇది మా లక్ష్యం, మా లైఫ్ ఇది లక్ష్యం. ఆ లక్ష్య సాధన చేయాలంటే ఫస్ట్ అయితే ఇది definitely you have to do hard work ఒకటి. తర్వాత ఇప్పుడు లక్ష్య ఎంతవరకు పెట్టాలి? నేను I'm not demeaning anyone. నేను ఊరిలో నేను వ్యవసాయం చేస్తాను, నేను ఒక టీచర్ వరకు అవుతాను, నేను ఒకటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ వరకు అవుతాను, నేను ఒకటి పెద్ద సైంటిస్ట్ కానీ ఇంజనీర్ వరకు అవుతాను. అంటే జస్ట్ not comparing. నేను ఒకటి ఇంకా పెద్ద నేను ఐఏఎస్ ఐపీఎస్ అవుతాను, నేను చీఫ్ మినిస్టర్ అవుతాను, నేను ప్రైమ్ మినిస్టర్ అవుతాను. అవును కదా? I'm not joking. మీరు ప్రైమ్ మినిస్టర్ కూడా అవ్వగలుగుతారు లేదా?
Like, share, subscribe.